మనము కోల్పోయిన అధికారాన్ని తీసుకుంటున్నాం. ఇప్పుడు నా దేవుడు నువ్వు కాదు, నా ప్రభువు పాపము కాదు, నా ప్రభువు దేవుడే, నా ప్రభువు యేసే అని ప్రకటించడాన్ని సువార్త ప్రకటించడం అంటారు. సువార్త చెప్పరు, ప్రకటిస్తారు. అర్థం ఏంటి అంటే, నువ్వు ఒక ఇంట్లో రాజు పుట్టాడు అనుకోండి, ఒక ఇంట్లో కొడుకు పుట్టాడు అనుకోండి, రాజు ఇంట్లో, కైసరు ఇంట్లో కొడుకు పుడితే కైసరు దండోరా వేయిస్తాడు, అందరికీ చెప్పిస్తాడు, ఇప్పుడు మీకు ఒక యువరాజు పుట్టాడు, లేకపోతే రాజు మీకు కాబోయే రాజు పుట్టాడు, ఇప్పుడు మీరు ఆయన ప్రభుత్వం క్రిందికి రాబోతున్నారు అని ఏ దండోరా అయితే వేయిస్తాడో దాన్నే సువార్త, ఇవాంగెలియోన్ అని పిలిచారు వాళ్ళ భాషలో. అంటే రోమీయులు వాడినటువంటి రోమా భాష, లేకపోతే అప్పుడు లాటిన్ వాడారు, ఆ భాషలో గ్రీకు మరియు లాటిన్లు వాడారు. ఆ సమయంలో ఇవాంగెలియోన్ అన్న పదము అదే గాస్పెల్ గా మారింది. ఇవాంగెలియోన్ అంటే అర్థం ఏమిటి అంటే శుభవార్త అని అర్థం. ఆ శుభవార్త ఏమిటి అంటే మీకు ఒక రాజు పుట్టాడు అని. అదే శుభవార్తను జ్ఞానులు వచ్చి వెతుకుకుంటూ వచ్చినప్పుడు హేరోదు ఏం చేశాడు? ఆ శుభవార్త వచ్చిందా, వాడిని వేసేయండి అన్నాడు. ఎందుకు అంటే రాజు పుట్టాడు అంటే ఇంకొక రాజు తట్టుకోలేడు, ఇంకొక రాజు తట్టుకోలేడు. ఈ రోజు మనం ప్రకటిస్తున్నటువంటి సువార్త ఏమిటి అంటే యేసు క్రీస్తు లోకమునకు రాజయ్యున్నాడు. Jesus Christ is the Lord of all. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు, అందరికీ ప్రభువు. ఈ మాట ప్రకటించడాన్ని సువార్త ప్రకటించడం అంటాం. యేసు ప్రభువు, యేసు క్రీస్తు మన జీవితాలకు ప్రభువు అవ్వాలి అంటే, మనం పోగొట్టుకున్న అధికారాన్ని మనం తిరిగి సంపాదించాలి అంటే, మనం పోగొట్టుకున్నటువంటి షలోం తిరిగి మనం సంపాదించుకోవాలి అంటే, ఆయన వాక్యానుసారముగా మొట్టమొదటిసారిగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఆయన మన జీవితాలలో తిరిగి లేవాలి, ఆయన మన జీవితాలలో పునరుత్థానం చెందాలి. ఆయన మాట నేను మృతులలో నుండి లేచుట అగత్యము అని ఆయన చెప్పిన మాటను మనం విస్మరించటానికి వీలు లేదు. అలా విస్మరించకుండా ప్రభు మనకిచ్చినటువంటి మాటను గనక జ్ఞాపకం చేసుకుని ఆయన షలోంను, ఆయన అధికారాన్ని వెనక్కి తీసుకుంటే ఆయన అంటాడు, ఆయన మనపై ఊది పరిశుద్ధాత్మను పొందుడి, మీరు ఎవరి పాపములను క్షమిస్తారో వారి పాపములు క్షమించబడతాయి అంటున్నాడు. అంటే మనల్ని దేవుళ్ళం అయిపోతామని కాదు. మనం వెళ్ళిపోయి నిన్ను ఓకే ఓకే నీకు ఇచ్చేసాను నీకు ఇచ్చేసాను, అదేదో ఆ కాలంలో పోపు ఫర్గివ్నెస్ సర్టిఫికేట్లు అమ్ముకున్నాడంట, అలాంటిది అని కాదు. మీరు ఎవరి పాపములు క్షమిస్తారో వారి పాపములు క్షమింపబడతాయంటే అర్థం ఏమిటి అంటే, మీరు ఈయన రాజ్యాన్ని ప్రకటించినప్పుడు, యేసు అనే రక్షకుడు వచ్చేశాడు అని ప్రకటించినప్పుడు, యేసు అనే రాజు పుట్టాడు అని ప్రకటించినప్పుడు, ఇప్పుడు ఆయన మన అధికారాన్ని మనకు వెనక్కి ఇవ్వబోతున్నాడు అని ప్రకటించినప్పుడు, ఎవరైతే ఆ రక్షణ సువార్తను అంగీకరించి మీకు తోడుగా నిలబడతారో, ఎవరైతే మీరు ప్రకటించిన రాజ్యంలో భాగస్వాములు అవుతారో వారి పాపములు క్షమించబడినట్లు. ఎవరైతే మీరు ప్రకటించినప్పుడు మాకు అక్కర్లేదు ఈ రాజు అంటాడో, మాకు అక్కర్లేదు ఈ రక్షణ అంటారో, వారి పాపములు నిలిచి ఉండనిచ్చినట్లు. ఈ అధికారం మీకిచ్చాడు, ఈ అధికారం సంఘానికి ఇచ్చాడు, ఈ అధికారం నీకిచ్చాడు. నువ్వు కోల్పోయినటువంటి షలోంను, నువ్వు కోల్పోయినటువంటి అథారిటీని, అధికారాన్ని ఆయన తిరిగి నీకు